ప్రతి ఏటా రైతుకు కౌలు రైతు ఎకరానికి పదిహేను వేల రూపాయల నుండి మొదలుకొని దయాకర్ గారు చెప్పినట్టుగా దయాకర్ గారు బహుశా తాను ఇచ్చినటువంటి హామీలు గెలవాలనేటువంటి తాపత్రయంతో హడావుడితోటి ఎన్ని ఇస్తున్నాం అనేటువంటి విషయం మర్చిపోయి పాపం రాసుకున్నట్టున్నారు.
ఒక పదకొండో చెప్పు, పదకొండో చెప్పు, పది వదిలేసి
ఇవన్నీ కూడా రాసుకునేటువంటి ఉన్నారు. అందుకేమంటున్నానంటే ఒకటోదేమో ప్రతి ఏటా రైతులదైతే నాలుగు వందల ఇరవై ఐదు పివి నరసింహారావు గారి పేరిట జిల్లాకు పేరు అనేటువంటిది. అంటే స్పష్టంగా నాలుగు వందల పంతొమ్మిది ఏమున్నాయో మేము చెప్పినాం. అంటే ఫోర్ ట్వంటీ కాంగ్రెస్ పార్టీ ఎటువంటి హామీలను ఇచ్చింది అనేటువంటిది మనకు స్పష్టం. ఇంకోటి సమస్య ఇవాళ కాంగ్రెస్ పార్టీకి, సరే కాంగ్రెస్ పార్టీ రూపంలో కాంగ్రెస్ పార్టీ మౌత్ పీస్గా ఉన్న దయాకర్ గారు ఏమంటున్నారు అనే కంటే కూడా కాంగ్రెస్ పార్టీ సమస్య మేము అడుగుతున్నటువంటి ఈ ఐదు అంటే మీరు ఎన్నికలు అయిపోగానే నెక్స్ట్ మినిటే తెస్తాము అనేటువంటి మీ అవగాహన రాహిత్యమా, మీరు ఓట్లు వేసుకుంటే చాలు తర్వాత చూసుకుందాం అనేటువంటి ఆలోచన. వారే ఒక మాట అంటున్నారు, డెఫినేషన్ ఏమిటి అని. డెఫినేషన్ ఏందో తెలుసుకోకుండా రైతులకు ఎవరికి ఎట్లిస్తుంది ఈ ప్రభుత్వం, ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం భవిష్యత్తులో మేము వస్తే ఎట్లు ఇవ్వాలనేటువంటి విషయం నువ్వు ఆలోచించకుండానే దాన్ని హడావుడిగా హామీలు ఇచ్చేసి మోసం చేసి అమాయకులైనటువంటి రైతుల్ని బుట్టలు వేసుకున్నావా? ఏం చెప్పదలుచుకున్నావు కాంగ్రెస్ పార్టీ? నీ సమస్య మేము విషయాన్ని ఎత్తి చెప్పడం నీ సమస్యనా?
చేయ చేయొచ్చా?
లేదు నా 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 సమస్య ఒక నిమిషం కాదు కాదు ఫినిష్ చేయని.
కౌంటర్ చేయనా? కౌంటర్ చేయనా?
ఐ ఈ ఐదు ఏవైతే ఇష్యూస్ ఉన్నాయో ఈ ఐదు ఇష్యూస్ని మేము ఎత్తి చూపించినటువంటి రజనీకాంత్ గారు, నేను అసమగ్రంగా అసందర్భంగా ఏమైనా మాట్లాడుతున్నానా? నా పార్టీ కానీ నేను కానీ ఐదు సమ ఐదు విషయాలు ఏవైతున్నాయో కాదు దయాకర్ గారు ఒక మాట, ఈ లే కౌంటర్ వద్దు, నేనేం కౌంటర్ చెప్పలేట్లేదు, నేను చెప్పను కూడా.
ఇక్కడ నేను ఇప్పుడు ఇప్పుడు ఇక్కడ ఇక్కడ చెప్తా, మనం జస్ట్ కౌంటరే మాట్లాడుకుందాం, ఏం కాదు.
ఈ ఐదు విషయాల్ని మీరు అన్నది నిజమా కాదా? మేము మేము ఎత్తి చూపించడం మిమ్మల్ని విమర్శించడం కాదు, మీరు అన్నటువంటిదే కదా నిజమే కదా అనే మాట అంటున్నాం. మీకున్న అభ్యంతరము మేము అడగడం అభ్యంతరమా, మీరు చేయకపోవడం
నేను ఒక మాట నేను ఒక మాట నేను ఇప్పుడు
ఓకే ఓకే
అభ్యంతరమా?
ఇప్పుడే చెప్పాలి. ఇక్కడ మీ ఫోర్ ట్వంటీ వేషాల్లో ఎంత అక్రమం జరిగిందో చెప్పకుండానే ఉలికెందుకని నేను అంటున్నా. ఎలా కాళేశ్వరంలో లక్ష నలభై తొమ్మిది వేల కోట్ల ఖర్చు అయినాయి, మీరు తొంభై వేల కోట్ల రూపాయలు చూయించిండ్రు.
ఖర్చు ఎంత అయింది? మీ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు తొంభై మూడు వేల కోట్లు అన్నారు.
లక్ష నలభై తొమ్మిది వేల కోట్లు. ఆహా వినండి వినండి ఒక.
సో సో వాటి గురించి వెళ్దాం.